బడి పాఠాలు చెప్తాం చూడరు, బడి ఆ బడి ఉన్నది కదా, మీ అందరికీ తెలుసు కదా. బల్లలకు దేనికి పోతాం మనం? పదో తరగతి వరకు చదువుతాం, తర్వాత ఇంటరు, డిగ్రీ ఇవన్నీ చదువుతాం కదా. పూర్తి స్థాయిలో ఈ చదువులకు సంబంధించి పూర్తిగా మనం పోతాం, మీ అందరికీ తెలిసిన విషయమే. అది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. సో బడికి దేనికి పోతాం? విద్యను నేర్చుకోవడానికి పోతాం. అది ఏది స్కూల్ లైఫ్ అయినా, ఇంటర్ అయినా, డిగ్రీలైనా, పీజీలైనా, ఎంఫీలైనా, పిహెచ్డీలైనా, ఇంకే ఇంకేదైనా మీ అందరికీ తెలిసిన విషయమే. మరి ఈరోజు పాఠాలు చెప్పే పంతులకే కష్టమత్తే ఎట్లా? నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు అంటారు కదా. పాఠాలు చెప్పే పంతులకే కష్టం వస్తే ఎట్లా అంటున్నా నేను. ఈరోజు పాఠాలు చెప్పే పంతులకే కష్టం వచ్చింది. కొన్ని చోట్లనేమో ఫుడ్ పాయిజన్లు జరుగుతున్నాయి, అది మీ అందరికీ తెలుసు. మరికొన్ని చోట్ల ఉపాధ్యాయులు లేక కొరతున్నది, అది మీకు తెలుసు. మరికొన్ని చోట్ల ఆ స్కూలుకు సంబంధించిన ఎక్విప్మెంట్ లేకపోవడం వల్ల ఇబ్బంది ఉన్నది, అది మీకు తెలుసు. ఇప్పటి చివరికి టీచర్లు కూడా పోరుబాట పట్టిల్లట. మాట తప్పిన సర్కార్పై టీచర్ల పోరుబాట. ఈ నెల ఇరవై మూడున ఇందిరా పార్క్లో ఐక్య పోరాట కమిటీ మహాధర్నా. ఈ ప్రభుత్వం ఉపాధ్యాయుల విశ్వాసాన్ని కోల్పోయింది. నాడు టీచర్లకు ఇచ్చిన హామీలు ఏమైంది? నేడు ప్రభుత్వం చేస్తున్నదేంది? విద్యారంగాన్ని నాశనం చేస్తున్నారు, సంఘాల ఆగ్రహం అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతున్నది. ఇరవై మూడో తేదీన అంటే ఇవాళ పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు నాలుగు రోజులలో వీళ్ళ ఐక్య పోరాటం సాగుతున్నదట. ప్రభుత్వ ఉపాధ్యాయుల విశ్వాసాన్ని కోల్పోయిందట, ప్రభుత్వం ఉపాధ్యాయుల విశ్వాసాన్ని కోల్పోయిందట. నాడు టీచర్లకు ఇచ్చిన హామీలు ఏమైంది? నేడు ప్రభుత్వం ఏం చేస్తున్నది? ఇక చెప్పుర్రి.